హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోహన్. చూశారు కదా, చాలా రోజుల తర్వాత వాతావరణం చల్లగా ఉంది. అదేవిధంగా మా పెరట్లోకి వచ్చామండి. మా పెరట్లో నేతి బీరకాయలు అంటారు. మనకి బీరకాయలు రెండు రకాలు ఉన్నాయి కదా, మామూలు బీరకాయ ఒకటి, దీన్ని నేతి బీరకాయ అంటారు. చూసారా, ఇది పప్పులో వేసుకొని తింటే అమోఘంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా కాసాయి మా చెట్టుకి నేతి బీరకాయలు. చూసారా ఫ్రెండ్స్, చూసారా నేత బీరకాయ చూసారా, హాయి హాయిగా చూసారా ఫ్రెండ్స్, చూసారా నేత బీరకాయ ఎంత సన్నగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా చూసారా, వీటికి చీమలు అనేవి పడుతుంటాయి అలాగా వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి చూడండి ఎంత చక్కగా ఉన్నాయి బీరకాయలు. చూడండి చూడండి ఎంత అవుతున్నాయి చూడండి, ఇది ఎంత ఉందో ఫ్రెండ్స్ చూసారు కదా. ఇలాంటి మీ పెరట్లో కూడా నేత బీరకాయలు పండించుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పచ్చడిగాని చేస్తే గొప్ప టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దాని చక్కటి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ పెరట్లో ఇలాంటి నేతి బీరకాయలు వేసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ మోహన్.